హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఈరోజు ఇక్కడ దేవి మెడికల్ ఉంటుంది కదా హుజూరాబాద్ సిటీ ప్యాలెస్ పట్టుకోండి, వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి వెళ్తున్నాం. వాళ్ళ గృహప్రవేశం ఉంది. ఇలా ఇంకొద్దిగా ముందుకు వెళ్ళాలి. ఇదైతే main road, Huzurabad main road. ఇలా అంబేద్కర్ కాడికి వెళ్ళి ఇలా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాక ఇక్కడ ఒక స్కూల్ వస్తుంది. ఈ స్కూల్ కాడికి వెళ్ళి ఇంకో సందు వస్తుంది. ఆ సందులోకి వెళ్ళి ముందుకు వెళ్ళాలి. అలాగే ఇంకో సందు వచ్చాక ఇంకో ఒక రెండు సందులు వస్తాయి. ఈ రెండు సందులు దాటాక వాళ్ళ ఇల్లు ఉంటుంది. అక్కడికైతే వెళ్ళాం. ఇప్పుడు ఇలా ఈ సందులోకి వెళ్ళి వెళ్ళాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వెళ్ళాక వెళ్ళే వరకు ఇక్కడైతే పూజ జరుగుతుంది, సత్యనారాయణ వ్రతం. ఇక్కడ చూడండి, ఇలా రథం జరుగుతుంది. మేము వెళ్ళే వరకు ఇక్కడ రథానికి అయితే మొక్కుకొని, సత్యనారాయణ రథానికి అయితే మొక్కుకొని పైకి వెళ్ళి పైన కొద్దిసేపు ఉండి మళ్ళీ తిని కిందికి వచ్చి ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాం. కూర్చున్నాక ఇలా చాలాసేపు కూర్చున్నాక ఇలా రథం అయితే అయిపోయింది. కలిసేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాం. ఇంకా చూపిస్తానాగా ఉండి ఇక్కడ అమ్మవారు ఇట్లా ఊపిస్తుంది కదా. ఈ పూజ అయిపోయాక లోపలికి వెళ్ళి క్లారిటీగా చూపిస్తాగండి. ఇక్కడ ఇలా అయితే పూజ జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ కొద్దిగా ఊపిస్తుంది అమ్మవారు ఇట్లా. ఇప్పుడు చూడండి క్లారిటీగా ఉంది. ఇక్కడ హోమం కాల్చింది ఆల్రెడీ పొద్దున్నే. ఇదైతే మేము చూడలేదు. ఇక్కడ అమ్మవారు ఉంది చూడండి ఫ్రెండ్స్. అమ్మవార్లు ఇద్దరు, రెండు అమ్మవార్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇదైతే రథం, సత్యనారాయణ రథం అంటారు కదా, ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇలా ఇళ్ళకైతే వచ్చిన వాళ్ళు గిఫ్ట్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఇలా చూడండి, అమ్మవార్లు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్లో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హోమం అయితే పొద్దున్నే కాల్చారు. ఇక్కడ హోమానికి అయితే రాలేదు మేము పొద్దున, అంత పొద్దున మేము రాలేదు. మేము పోయేవరకు ట్వెల్వ్ అయింది ఆఫ్టర్నూన్. ఇలా అంతా అయిపోయాక ఇక్కడ వీడియో తీసుకొని మళ్ళీ బయటకు వచ్చి బయట శాంతి కూర్చొని ఇంటికి అయితే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా గిఫ్ట్ ఇలా గిఫ్ట్స్ కానీ ఏమైనా.